ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది రోజులు పూర్తయినటువంటి సందర్భంలో తల్లికి వందనం అనేటువంటి పథకాన్ని అమలు చేస్తున్నామని దానికి అనుగుణంగా ఒక జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టి ఆ జీవోకు సంబంధించి ఆ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు, ఎంతమంది, ఎంత డబ్బులు, ఏంది అనేది మొత్తం వివరించడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం దాదాపు అరవై ఏడు లక్షల మంది తల్లులకు ఎనిమిది వేల కోట్ల రూపాయల పైన విడుదల చేయబోతున్నామని, ఇంతకుముందు ప్రభుత్వంలో ఇంతకంటే తక్కువగా విడుదల చేసినారని, సరే సహజంగానే అధికారంలో ఉంది కాబట్టి గత ప్రభుత్వాన్ని ఎవరైనా విమర్శిస్తారు కాబట్టి ఆ కోవలోనే వీళ్ళు కూడా విమర్శించినారని మనం అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అప్పటికిప్పటికి దాదాపు రెండు సంవత్సరాల గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ ఎన్రోల్మెంట్ సంఖ్య కూడా పెరుగుతుంది, దానికి అనుగుణంగానే లబ్ధిదారులు కూడా పెరుగుతారు. సరే, ఎన్నికలకు ముందు వాళ్ళు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి ఇస్తుంటే, అంటే తల్లికి ప్రాతిపదికన తీసుకొని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడిని అమలు చేసేవాళ్ళు. వీళ్ళు తల్లిని కాకుండా పిల్లలను ప్రాతిపదికగా తీసుకొని తల్లులకు అకౌంట్లలో డబ్బులు వేస్తామంటున్నారు. సరే, ఈ వేసేటువంటి డబ్బులు ఏదో ఈరోజు వెంటనే పడుతుందని కాదు, సరే ఈ రోజు నుంచి అమలు చేయాలి, ఈ సంవత్సరం రోజులు చాలా విమర్శలు వచ్చినాయి, కొంత ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో ప్రభుత్వం తరపు నుంచి కొంత సొమ్ము అయితే జమ చేసి ఆ పథకానికి సంబంధించి అట్లా పెట్టిండ్రు. అది మెల్లగా బ్యాంకుల నుంచి తల్లుల ఖాతాలేకి కలెక్టర్ల ద్వారా వాళ్ళ ఆదేశాలకు అనుగుణంగా ఒక జిల్లాలో ముందు, ఒక జిల్లాలో వెనుక, మొత్తానికి ప్రాసెస్ అయితే దాదాపు అటు ఇటు ఒక నెల రోజులు పడుతుంది. అంత ఈజీగా ఈరోజు టక్కున అకౌంట్లో వేసుకోవడానికి, జేబులో వేసుకోవడానికి కుదరదు. కాకపోతే కొన్ని ఈరోజు అమలు చేస్తుండ్రు కాబట్టి కొన్నింటిని ఏదన్నా సెలెక్టెడ్గా అక్కడక్కడ కొన్ని అకౌంట్లలో డైరెక్ట్గా వేసే అవకాశం కూడా ఉండి ఉండొచ్చు. సరే, బాగానే ఉంది. అయితే వీళ్ళు చెప్పినటువంటి ఈ జీవో ప్రకారం అరవై ఏడు లక్షల మంది తల్లులకు ఈ యొక్క దాదాపు ఎనిమిది వేల కోట్ల పైన వేస్తున్నామంటే, వాస్తవంగా వాళ్ళు ఎన్నికలకు ముందు చెప్పింది ప్రతి తల్లి ప్రతి బిడ్డకు పదహైదు వేలు అన్నారు. ఆ ప్రకారం వేసుకుంటే ఈ అరవై ఏడు లక్షల మందికి పదహైదు వేలు రాదు, యాభై నాలుగు లక్షల మందికి అయితే పదహైదు వేలు వస్తుంది. అంటే ఆడ కొంత కోత పడింది. ఆ కోత గల కారణం ఏంటంటే ఇప్పుడు మనకు తెలిసిన దాని ప్రకారం, వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం చెప్పింది పదహైదు వేలు అయినప్పటికీ స్కూల్ మెయింటెనెన్స్ ఖర్చులకు ఒక రెండు వేలు కట్ చేసుకుంటున్నాం అన్నారు. సరే, దానికి ఏం ఇబ్బంది కూడా లేదు, ఎందుకంటే గత ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మెయింటెనెన్స్ కోసం ఒక వెయ్యి రూపాయలు కట్ చేసుకోవడం జరిగింది, మంచిదే, దానికి మనమేం అడ్డు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి అభ్యంతరం ఏంటంటే, మనం ఏదన్నా పథకాన్ని అమలు చేస్తున్నప్పుడు ఒక రకంగా, ఏరే వాళ్ళు పథకం అమలు చేసేటప్పుడు ఒక రకంగా మాట్లాడడం అనేది అభ్యంతరం. ఇది కాక నిన్నటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లబ్ధిదారులను మీరు తక్కువ చూపిస్తున్నారు, దాదాపు ఎనభై ఏడు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు, కానీ మీరు అరవై ఏడు లక్షలకే నిధులు విడుదల చేస్తున్నారు, ఆ విధంగా లెక్కలు తీసుకుంటున్నారు. దాదాపు ఒక ముప్పై లక్షల మంది వేరియేషన్ ఉంది, దీని మూలంగా మీరు అందరికి న్యాయం చేయలేకపోతున్నారు అని వాళ్ళు అంటున్నారు. వీళ్ళు మరి ఆ విధంగా వాళ్ళు చెప్పినటువంటి ఆ లెక్కలకు వీళ్ళు సమాధానం చెప్తే ఎవరికి ఏ కన్ఫ్యూజన్ ఉండదు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ జీవో ప్రకారం కానీ లోకేష్ బాబు గారు కానీ మాట్లాడుతున్న దాని ప్రకారం ఒకటవ తరగతి వాళ్ళకు పదవ తరగతి వాళ్ళకు లేదు. వాళ్ళు అడ్మిషన్ పూ పూర్తి అయిన తర్వాత ఆ వచ్చేటువంటి అడ్మిషన్లు బట్టి ఆ తర్వాత వాళ్ళ ఖాతాలు వేస్తామంటున్నారు. సరే, మొత్తానికైతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాస్తవంగా కొన్ని చిక్కుముళ్ళు కూడా ఉన్నాయి. అంటే ఇవి వాళ్ళకు అనుకోకుండా కలిసినటువంటి అంశాలుగా చెప్పచ్చు. ఎందుకంటే స్కూల్ అకాడమిక్ ఇయర్లో ఒకటో తరగతి పిల్లలు ఎంతమంది చేస్తారో మనకు తెలియదు కదా, అదేవిధంగా పదవ తరగతి వాళ్ళు కూడా ఉంటారు కదా. సరే, అది వాళ్ళకు కలిసి వచ్చిన అవకాశం కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఇక్కడ మొత్తానికైతే ఈ పథకం అనేది అమలు కాబోతుంది. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినట్టు ఈ ముప్పై లక్షల మంది కూడా భవిష్యత్తులో ఏమైనా వేయబోతారా లేదా వాళ్ళు చెప్పేటువంటి నెంబర్ తప్ప అన్నది వాళ్ళు క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ దగ్గరే ఉంది, విద్యాశాఖ వాళ్ళ దగ్గరే ఉంది, మొత్తం స్కూళ్ళు ఎన్ని ఉన్నాయి, స్కూళ్ళల్లో ఎన్ని అడ్మిషన్లు ఉన్నాయి, ఆ విషయాలన్నీ కూడా వాళ్ళకే తెలుస్తాయి బాగా. ఒకవేళ వాళ్ళు చెప్పిన సంఖ్య ప్రకారంగా అమలు చేయలేకపోతే చేయలేదు, కొంత ఇబ్బంది ఉంది, తర్వాత చేస్తామని చెప్తే గిన ఆ అపోహలు అపోహలు ఎవరు పడేటువంటి అవకాశం కూడా ఉండదు. కాకపోతే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి పథకాన్ని అమలు చేస్తున్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ, ముఖ్యంగా లోకేష్ బాబు గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు స్కూల్ మెయింటెనెన్స్కి సంబంధించి ఒక వెయ్యి రూపాయలు కట్ చేసుకుంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి అని కూడా అనలే, జగన్ రెడ్డి నీ జోబులో వేసుకోవడానికి ఆ వెయ్యి రూపాయలు అన్నాడు. మరి జగన్ రెడ్డి వెయ్యి రూపాయలు వేసుకుంటే అంత ఇబ్బంది అయిపోయింది లోకేష్ గారు, ఈరోజు రెండు వేలు వేస్తుండ్రే, ఎవరు జోబు లేకపోతుంది అది? వాస్తవంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జోబు లేకపోలేదు, ఈరోజు మీ జోబులోకి కూడా రాదు, అందరికీ తెలుసు. కానీ గతంలో మనం మాట్లాడిన మాటలే కదా ఇబ్బంది. మనం చేస్తే మంచి, ఏరే వాళ్ళు చేస్తే చెడు, మనం చేస్తే పద్ధతి, ఏరే వాళ్ళు చేస్తే అస్తవ్యస్తం, ఇలాంటి మైండ్ సెట్ ఉండకూడదన్నదే మన యొక్క ఆలోచన. అదేవిధంగా ఏదైనా ప్రభుత్వం ఒక పథకాన్ని అమలు చేస్తున్నప్పుడు కొన్ని మార్గదర్శకాలు ఉంటాయి. సరే, ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలు చాలామంది చెప్పకపోయినప్పటికీ ఒక పథము పథకము అమలు పరిచేటప్పుడు కొన్ని మార్గదర్శకాలు రూపొందిస్తారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏంది, పిల్లలందరూ స్కూలుకు రావాలనేటువంటి ఉద్దేశంతో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలనేటువంటి దాన్ని ఒక ప్రాతిపదిక తీసుకున్నారు. అదేవిధంగా కరెంటు బిల్లులకు సంబంధించి కూడా మూడు వందల యూనిట్లు ఏదో కాలకూడదు, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లులు రాకూడదు. అది జనరల్గా చాలా పథకాలు వర్తించే విధంగా తీసుకుంటారు. సహజంగా పేదలందరూ కూడా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కాలే అవకాశం కూడా ఉండదు. తర్వాత ఈ పదిహేను వేలల్లో ఆ రోజు ఒక వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్కు, అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి పథకాన్ని అమలు పరిచేటప్పుడు మూడు మార్గదర్శకాలను రూపొందించారు, దాని ప్రకారం ఫాలో అయ్యారు. ఈరోజు కూడా సేమ్ అంతే కదా.
ఈరోజు కూడా వాళ్ళు కూడా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లులు రాకూడదు అంటున్నారు. అదేవిధంగా రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ కట్ చేసుకుంటున్నారు. అటెండెన్స్ కూడా వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలంటున్నారు. ఆ మాట చంద్రబాబు నాయుడు గారు కూడా క్లియర్గా చెప్పిన ఇందా ప్రెస్ మీట్లో, అమ్మ ఒడిలో ఏ విధమైనటువంటి మార్గదర్శకాలు ఉన్నాయో అవే మార్గదర్శకాలను అనుసరిస్తూ ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోతున్నామని. కరెక్ట్, మంచిదే. వాస్తవంగా ఈ అమ్మ ఒడి అనేటువంటి ఒక పథకం ఎవరన్నా కా ఎవరు ఏమనుకున్నా, ఎవరు అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డి ఆలోచన వచ్చినటువంటి ఆయన యొక్క మానస పుత్రికగా చెప్పుకోవచ్చు ఈ యొక్క అమ్మఒడి అనేటువంటి పథకాన్ని మనం. చాలా గొప్ప పథకం. రెండు వేల పద్నాలుగులోనే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసినప్పటికీ రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలోకి రాలే. రాకపోయినా దాన్ని అట్లే పెట్టి మంచి పథకం అనే ఉద్దేశంతో రెండు వేల తొమ్మిది మేనిఫెస్టోలో పెట్టి అమ్మఒడి అసలు స్కూల్ పిల్లలకు ఈ విధంగా తల్లిదండ్రులకు బాసటగా నిలవాలి, ఆర్థికంగా వాళ్ళకు తోడ్పాటు అందించాలి, దాని మూలంగా పిల్లలు స్కూలుకు పోయే విధంగా చేయగలిగేటువంటి ఒక ఆలోచన రూపమే అమ్మఒడి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంటేషన్ చేసేంత వరకు ఎవరు దాన్ని పెద్దగా దాని గురించి అంతగా లెక్క చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన తర్వాత దాని విలువ అప్పుడు తెలిసింది. దాని విలువ తెలియబట్టే కదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తాం, అందరికి ఇస్తాం. సరే, ఎక్కువ ఇచ్చింది ఏం లేదనుకోలేండి, సరే వాళ్ళు ఇచ్చినంత ఇచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు, మంచిదే. కానీ వచ్చిన ఇబ్బందుల్లో ఎక్కడా గత మాటలే కదా. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందు వేసి ఆ రోజు అమ్మఒడిని ఎంత విమర్శించిండు. అమ్మకు ఒడి నాన్నకు బుడ్డి అన్నాడు. అంటే అమ్మఒడి అమ్మకేమో ఒడిలు అదే ఇస్తున్నారు, నాన్నకు మాత్రం మందు తాగడానికి అదే బుడ్డి అంటే ఆయన భాషలో క్వార్టర్ బాటిల్ అన్నట్టు. కానీ ఈరోజు ఏంది చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం తండ్రికి తాగిచ్చు అంటారు. అంతే కదా. ఎక్కడ చూసినా విపరీతంగా బెల్ట్ షాపులు ఉన్నాయి, టార్గెట్ పెట్టుకుంటున్నారు తాగండి తాగండి అని. అంటే ఇక్కడ ఏంటంటే మనం చెప్పేది, ఒక పథకం ఏదో ఒక ప్రభుత్వము ఒక వ్యక్తి ఇస్తున్నప్పుడు దాన్ని సమాజం పట్ల పలుచన చేయాలని మంచి పథకాన్ని కూడా విమర్శించి ఈరోజు మనం అమలు చేసే టయానికి అది మంచిదని ప్రశంసించకూడదు అన్నది మన యొక్క ఆలోచన. ఇప్పుడు పథకం ఇస్తారు, దాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, దాని అవసరం కూడా చాలా మందికి ఉంటుంది. ఎవడో ఒకడో ఇద్దరు తాగినంత మాత్రాన ఆ పథకం వేస్ట్, సోమరిపోతులైపోతారు అని ఇప్పుడు అనగలుగుతారా? మీ వాళ్ళు మంత్రులందరూ చాలామంది జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా అవసరం ఉన్నా లేకపోయినా అప్పులు చేసి చాలామందికి పథకాలు ఇచ్చున్నాడు, దాని మూలంగా సమాజం పట్ల బాధ్యత లేకుండా అందరు సోమరిపోతులు అయిపోతున్నారన్నారే. ఈరోజు ఆ మాట అనగలుగుతారా మీరు? మరి మీరు ఇచ్చే సోమరిపోతులు గారా? ఇంకా ఒక అడుగేసి నాకు ఇంతకు ఆశ్చర్యం అనిపించింది చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఒక ప్రెస్ మీట్లో, సంపదను సృష్టించి ఈ పథకాలు అమలు చేస్తుండాం అన్నాడు. ఎందుకు సార్ అబద్ధాలు? మొన్ననే కదా ఏడు వేల ఐదు వందల కోట్లు అప్పు తెచ్చింది.
ఇంకొక చోట ఇంకొక ఆరు వేల కోట్లు అప్పు తెచ్చింది కదా, మొత్తం ఈ పది రోజులు పదహైదు వేల కోట్ల అప్పులు తెచ్చింది కదా. అది ఇచ్చినామని చెప్పండి, తప్పేముంది? పోనీ సంపదను సృష్టించింటే ఏ విధంగా సంపద సృష్టించిండ్రు, రాష్ట్రంలో దేన్ని ప్రాతిపదిక తీసుకొని మీరు సంపదను సృష్టించిండ్రు అదేం చెప్పాలి కదా. వద్దు సార్, మనం చేస్తున్నది కొంత, దాన్ని కొండంతలుగా చేసి గతమంతా చెడు ప్రస్తుతమంతా మంచి అనే విధమైనటువంటి ఆలోచన రాజకీయ విధానాలకు చెల్లుబాటు కావు సార్. ఆ పరిస్థితి కూడా లేదు. ఒకప్పుడు ఏంటంటే ఇంత మీడియా లేదు, ఇంత సోషల్ మీడియా లేదు, మనం ఏం చేసినా కూడా అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి అనేటువంటి ఒక ప్రచారం చేసుకుంటున్నాం. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. సరే, ఇప్పటికైనా తల్లికి వందనం అమలు చేస్తుండ్రు, మంచిదే. దీంట్లో ఇంకా చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఆల్రెడీ ఏంటంటే గ్యాస్ బండ దీపం సంబంధించి ఇంకా చాలామందికి లబ్ధిదారులకు అసలు ఫస్ట్ సిలిండర్కి సంబంధించిందే సబ్సిడీ పడలే. దీంట్లో కూడా చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఖాతాలు కొన్ని రోజులు గ్యాప్ వచ్చింది, అవి ఎట్లా ఉన్నాయో బ్యాంకులు చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. మళ్ళీ దానికి ఏమైనా ఇంకా అడిషనల్గా ఏమైనా నిబంధనలు పెడతారు, చాలా చాలా ఉన్నాయి. సరే, ఏదైనా మంచిదే. అన్నీ చెప్పిన అన్ని పథకాలు అమలు చేసి ప్రజలకు మంచి జీవన విధానాన్ని అందిస్తే అంతకన్నా మనకేం కావాలి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అదే పని విమర్శించాల్సిన అవసరం మనకు ఎవరికి కూడా లేదు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ పరంగా వే వ్యతిరేకమైనప్పటికీ అదే పని కూర్చొని ఆయన మంచి చేస్తున్నా చెడు అని ఎవరు అనలేరు. అలాంటి పరిస్థితి కూడా లేదు. ఒకవేళ అలా అన్నా కూడా క్షణాల్లో తెలిసిపోద్ది నిజమేదో. రైట్, చూద్దాం ఇంకా ముందు ముందు ఏం చేస్తారు.